Good morning sir. Good morning sir.
Good morning sir.
నమస్తే. Hi Lucy. ఏంట్రా సీరియస్గా ఉన్నావేంటి?
ఉండక ఏం చేయమంటావు? కబుర్లు చెప్తూ కాలం వెలుబుచ్చుతున్నావు, అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నావు.
Oh
మ్యూజిక్ ఆల్బమ్ హీరోయిన్ చేస్తాను, టాప్ రేంజ్ కి తీసుకెళ్తాను అంటూ నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నావు. నిన్ను నమ్ముకుంటే నాకు చిప్పే గతి. బతికుంటే బాలనాగమ్మ డ్రామా ఆడుకునైనా నేను బతికేస్తా. ఇక చాలు, నన్ను వదిలే.
cool cool cool. Murthy genius, one and only genius. Murthy మాటిచ్చాడంటే concrete తో స్లాబ్ వేసినట్టే.
ఈ మాట ఇప్పటికీ వేల సార్లు చెప్పావు, నిన్ను నమ్మను.
నమ్మాలి, నమ్మాలి డియర్. నా మాట నమ్ము. నన్ను నమ్మితే నీ లైఫ్ అంతా జాలీగా జాలీగా బతికేయచ్చు. కమాన్, నిజమే.
నిజమేనా?
కమాన్, సిట్ డౌన్, కూర్చో డార్లింగ్.
సార్, మీకోసం ఎవరు ఆల్బమ్ డైరెక్టర్ వచ్చినాడు సార్.
బుద్ధి లేదురా నీకు? వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలియదురా ఈడియట్. లోపల బోల్డ్ అని అనేక రకాలైన పనుల్లో ఉంటాం, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదు. ఏదో చింపాంజీ గుండు కొట్టించిన మొహం నువ్వును. ఎలా బయట ఎవరో డైరెక్టర్ ఉన్నా అంటే పిలువు.
నేను వచ్చిందా చెప్పడానికి?
Sorry darling.
నాకు వస్తుందిరా time.
May I come in sir?
లోపలికి వచ్చి కమిన్ సార్ అంటావుంటారా? యూస్లెస్ ఫెలో. కూర్చో.
Thank you sir. నా పేరు జాక్సన్ రేమో అండి, నేను మ్యూజిక్ ఆల్బమ్ డైరెక్టర్ అండి.
మ్యూజిక్ ఆల్బమ్ డైరెక్టరా? నీ ఫేస్ చూస్తే అలా లేవే. కళ్ళకి రంగేసినంత మాత్రం యూత్ అయిపోతావుట్రా పిచ్చనా. నాకు యూత్ కాన్సెప్ట్స్ కావాలయ్యా. యూత్ యూత్ నాకు యూత్ అంటే చాలా ఇష్టం. ఓల్డ్ కాన్సెప్ట్స్ నాకు నచ్చవు.
నా థాట్స్ కూడా చాలా యూత్ఫుల్ గా ఉంటాయి సార్. ఇందులో ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది సార్.
కాన్సెప్ట్ నువ్వు నాకు చెప్పు, అది అద్భుతం కాదో నేను చెప్తాను. నువ్వెవడో డిసైడ్ చేయడానికి? అర్థమైంది కదా? Youth youth concept. Come on come on tell me the concept. ఈ జీనియస్ తో జిమ్మిక్కులు చేయకు, జీవితాంతం ఫీల్ అవుతావు.
Yes sir, yes sir.
అర్థమైందా? Come on tell me.
Open చేస్తే సెలవుట్లో ఒక అందమైన అమ్మాయి,
సెలవుటీలో అందమైన అమ్మాయా?
Variety sir.
ఓహో, వెరైటీ.
అవును సార్. అలా వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంది సార్.
ఏది సెలవుటీలో వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంది.
ఎస్ సార్, ఆవిడ మన హీరోయిన్ సార్.
ఆహా, మన హీరోయిన్ ఏంట్రా? అంటే నీకు నాకు హీరోయినా?
కాదు సార్, మన కాన్సెప్ట్లో హీరోయిన్ సార్.
ఓకే ఓకే. ఆ
ఆ అందమైన అమ్మాయి స్విమ్ సూట్ లో సంకన కడవతో,
ఆగాగా, అందమైన అమ్మాయి స్విమ్ సూట్ లో సంకలో కడవ పెట్టుకుందా?
modern sir.
Super super super.
Sir thank you thank you sir.
కానీ కానీ ఆ
అలా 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 నడుచుకుంటూ సముద్ర ఒడ్డుకొస్తుంది సార్.
సముద్ర పట్టుకొచ్చిందా?
Yes sir.
ఓహో.
అలా వచ్చి ఆ కడవతో ఆ సముద్రంలో ఉన్న నీటిని ముంచి ఆ నీళ్లతోటి సంకన పెట్టుకుని అలా ఒయ్యారంగా హంసలా నడుస్తూ.
ఆ ఆ ఆగాగా, ఏంటి కడవతోటి సముద్రంలో నీళ్లు ముంచుకుందా? హంసలా నడుస్తూ వస్తుందా?
Variety sir.
ఆ ఆహా.
ఆ సార్, కొత్తగా రాశాను సార్. ఆమెలా హంసలా నడుస్తూ దాహార్తితో అలమటించిపోతున్న చిన్నారులకి ఆ నీళ్లు అలా పోస్తూ పోస్తూ.
ఆ సముద్ర పొట్టున చిన్నారులు ఉన్నారా? దాహార్తితో అలమటిస్తున్నారా? సముద్రపు నీళ్లు వాళ్ళకి పోసిందా?
Yes sir.
సముద్రపు నీరు చిన్నారుల దాహార్తిని తీర్చడం వెరైటీగా ఉంటుంది సార్.
అబ్బో
Thank you sir, thank you sir. అలా నీళ్లు పోస్తుండగా ఇక్కడ మన సాంగ్ సార్,
సాంగ్ ఏంటా song?
Remix song sir.
Remix song ఏది?
అవును సార్. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల అది కనబడి.
ఆగా కడవెత్తుకొచ్చింది కన్నెపిల్ల రీమిక్స్.
Sir sir thank you sir.
నిలబడరా, నిలబడు, నిలబడరా, నిలబడరా, చంపేస్తా నిన్ను.
అమ్మాయి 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 అమ్మాయి.
కడవెత్తుకొచ్చింది కన్నెపిల్లంట. ఎదవ కాన్సెప్ట్ ఇళ్ళును. యూత్ వీడి మొహం, మనం యూత్.
అవును డార్లింగ్.
ఈడొక యూస్లెస్. నువ్వు చేయి చేయి, ఆఫీస్ ఇది.
రేటోని పాజిటివ్గా ఉందిరా. నాకు ఎందుకో ఈ ప్రాజెక్ట్ ఓకే అయిపోతుంది అనిపిస్తుంది.
అనిపించడం కాదు, ఓకే అవుద్ది. Be positive.
రే, ఒక డైరెక్టర్ని ఆటోలో తీసుకురావడం ఏంట్రా?
బడ్జెట్ కంట్రోల్ అమ్మా.
వీటి గురించి తెలిసిందే కదా, పద.
సరేపా,
అరే డబ్బులు ఇచ్చిరా.
సార్ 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 పైసలు సార్ పైసలు.
ఓ అదొకటి ఉంది కదా, మీటర్ చూసి చెప్పు.
మీటర్ చూసినా బాయ్
నువ్వు చూసి చెప్పవా?
దో సౌ ఎక్స్ట్రా పచాస్.
ఎక్స్ట్రా పర్చేస్ ఏందివే?
ఇంత దూరం తీసుకొచ్చినా కదా బాయ్, ఇప్పుడు చెప్తున్నా కదా దో సౌ ఎక్స్ట్రా పచాస్.
అది ముందే చెప్పాలి కదా. ఓ పని చెయ్యి, ఈ దోశ లేలే. అరే లే లే, అరే my my బోల్ రహా లేలే, నీకు దండం పెడితే తీసుకోరా.
నాకు బాయ్, నాకు వద్దు, వద్దు.
ఏక్ మినిట్ హై. ఓ దోశ మీటర్, ఈ క్వార్టర్ ఎక్స్ట్రా పండగ చేస్తా.
ఎక్స్క్యూజ్ మీ, genius మూర్తి గారిని కలవాలండి.
Yes, one minute. Hello sir, M D గారి కోసం వచ్చారు సార్, వెయిట్ చేయండి.
Thank you అండి. కూర్చో.
సతీష్ చెప్పింది చెయ్యి. నీకు చెప్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
రే కాన్ఫిడెంట్గా కాన్సెప్ట్ చెప్పిరా, మనకు ఓకే అవ్వాలి.
సేమ్ లొకేషన్ ఫిక్స్ చెయ్యి, నేను చెప్తున్నాను కదా. అరే
ఇక్కడ ఎండి గారిని ఎవరు కలవాలి?
నేనే రాంబాబు రండి.
నేనే.
రండి.
సతీష్ చెప్పింది చెయ్యి, సేమ్ లొకేషన్ ఫిక్స్ అయ్యి. అరే Satish.
So you are Mister Deepak, I'm Murthy, genius, one and only genius.
Hello sir, nice to meet you sir.
Concept చెప్పండి.
వితౌట్ బ్రేక్ చెప్పడం నాకు అలవాటు సార్, మీకు అభ్యంతరం లేకపోతే.
ఓహో, ఓకే.
Okay sir.
Concept నా మనసుకు హత్తుకునేలా ఉండాలి. Come on, tell me tell me concept.
Sir concept ఏంటంటే మన ఇండియన్ శారీని ఎన్ని రకాలుగా కట్టగలుగుతాం అంటే మనకు తెలిసినట్టుగా మన మలయాళం, తమిళ్, కన్నడ, తెలుగు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇండియన్ శారీస్ కట్టే స్టైల్స్ ఉన్నాయి కదా సార్. ఈ స్టైల్స్ అన్నింటినీ కలిపి ఒక అమ్మాయికి వేసి చాలా అందంగా చూపిస్తూ మన ఇండియన్ కల్చర్ గొప్పతనం గురించి ఒక మ్యూజిక్ వీడియో తీయాలని సార్. ఇది sir concept.
Very good.
Thank you sir.
Concept మీది, కథానాయక నాది. మీరు అద్భుతమైన కాన్సెప్ట్ చెప్పారు. నేను అదిరిపోయే హీరోయిన్ ఇస్తా.
ఎవరు సార్?
హవ్విషి.
ఎందుకు సార్?
ఎందుకంటయ్యా, what nonsense you are talking. నీ హీరోయిన్ తనే. పిచ్చ పిచ్చగా ఉంది కదూ. అగ్రిమెంట్ చేసుకుందామా? Right now.
నాకు కొంచెం టైం కావాలి సార్.
ఆలోచించుకో. One minute, two minutes, one day, two days.
ఆలోచించుకొని చెప్తాను సార్.
ఓ
ఇది హీరోయిన్.
కుర్రాడు కంగారు పడ్డాడు.
ఎందుకు?
ఎందుక? నిన్ను చూసి, నీ అందాన్ని చూసి. వస్తాడు, డెఫినెట్ గా వస్తాడు. అయినో
ఏమైందిరా?
ఏమైందిరా?
చెప్తాను పద.
మళ్ళీ చేస్తా. నువ్వెన్నైనా చెప్పు చెప్పు, రాక రాక వచ్చే ఛాన్స్ ఇది, వదులుకుంటే మనదే foolishness. Please try to understand.
ఈ ప్రాజెక్ట్ గురించి మనం ఎంత కష్టపడ్డాం తెలుసా, ఎంత ఆరాటపడ్డాం తెలుసా? అవన్నీ ఎందుకు నువ్వు ఆలోచించట్లేదు?
రే ఏంట్రా సైలెంట్ అయిపోయావేంటి?
ఏం చెప్పమంటావురా? నేను ఊహించుకున్న అమ్మాయికి ఈ అమ్మాయికి అసలు పోలికుందా? నా మనసు చంపుకొని ఓకే చెప్పలేను రా, సారీ.
రే ఇక్కడ మనం ఏం అవ్వాలని వచ్చావు? నువ్వు ఒక డైరెక్టర్ అవ్వాలని, నేను ఒక కెమెరామెన్ అవ్వాలని, వీడు ఒక ప్రొడ్యూసర్ అవ్వాలని, వీళ్ళంతా మంచి టెక్నీషియన్స్ అవ్వాలని. ఇవన్నీ జరగాలంటే ముందు మనం నిలబడాలి కదా. ఆ తర్వాత నీ పర్సనల్ టేస్ట్లో ఇంకేదున్నా
ముందు ప్రొడ్యూసర్ దొరికారా, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు అందరి వచ్చిన ఛాన్స్ ని అందుకున్న వాడే ప్రజెంట్ సొసైటీలో గ్రేట్. ఏమంటావు?
అంటే ఇవన్నీ నాకు తెలియదనే?
తెలియదని కాదురా, సిచ్యువేషన్ బట్టి ముందుకెళ్తుండాలి.
Yes yes, try to understand
please రా, ఊ అనరా
ప్లీజ్
ప్లీజ్ ఒప్పుకోండి సార్.
ప్లీజ్.
ప్లీజ్ రా.
please sir.
Deepu
సరేరా.
Okay.
May come in sir?
చూసావా, నేను చెప్పానా వస్తాడని? నాకు తెలిసాయని వస్తావని ఎక్స్పెక్ట్ చేశాను నిన్ను. కూర్చో. చెక్ బుక్ ఎలాగై. మొత్తం వర్క్ అంతా అయిపోయిందా? సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్తున్నారు?
లొకేషన్ సెట్ అవగానే as soon as possible.
Okay, take your own time, but output గుర్తుంది కదా?
ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్.
హీరోయిన్ గుర్తుంచుకో. ఓకే,
ఓకే సార్, ఉంటాను.
wish all the best.
ఆడి జీవితంతో ఆడుకుంటున్నావు కదరా.
వీడి దగ్గర చాలా విషయం ఉంది, చాలా బాగా తీస్తాడు. రేపు నుంచి హీరోయిన్.
మన మెస్సే ఓకే చేయండి. లేదు లేదు, వేరే వాడికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మన మన మెస్సే ఓకే, మన బళ్ళే పెట్టేద్దాం. సతీష్ రెండు బళ్ళేగా వాడేయండి.
దీపు, ఐదు లొకేషన్లు చూసాం, ఓకే అవ్వలేదు. కనీసం ఈ లొకేషన్ అయినా ఓకే అయితే బాగుండు.
హలో,
కోన్ హే భాయ్?
ఎవరు?
షూటింగ్ చేసుకోవడానికి ఇల్లు కావాలయ్యా, ఒకసారి చూడొచ్చా?
కుదరదు,
ఏ ఎందుకు?
నువ్వు ఉండరా, ఒకసారి చూడండి అయ్యా. అసలు లోపల ఎవరుంటారు?
ఎవరు ఉండరు. నేనిక్కడ వాచ్మెన్ని.
ఓ, నీకేం ఇబ్బంది ఉండదులే, డబ్బులు కూడా ఇస్తాం. పోనీ మీ ఓనర్ నంబరి.
సరే రండి.
బా పదరా.
బాగుంది కదరా?
బాగుంది దీపు, మనం అనుకున్న కాన్సెప్ట్కి లొకేషన్ కరెక్ట్.
లోపల చూడొచ్చా?
చూడండి.
లొకేషన్ పెట్టాం, డైరెక్టర్ గారు బాగానే లొకేషన్ వస్తుంది.
రేయ్, ఈ లొకేషన్ అంతా పర్ఫెక్ట్గా షూట్ చేయరా.
మేకప్ వాళ్ళు కాస్ట్యూమ్ వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పేసి మేము వచ్చేస్తాం, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాం. అరే మనం ఇక్కడ మంగా టిఫిన్ సెంటర్ దగ్గర సేమ్ రైట్. ఉంటా ఉంటా.
మొత్తం అంతా షూట్ చేయరా?
మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుందిరా,
ఓకేరా, బిల్డింగ్ బాగుంది, కాకపోతే మొత్తం క్లీన్ చేయించాలి.
కానీ నీట్గా లేదురా.
ఎస్ ఎస్ క్లీన్ చేస్తే టోటల్ యూనిట్ ఇక్కడే స్టే.
అదేంటి?
అరే డైలీ సిటీ నుంచి one fifty kilometres up and down, time waste, డబ్బులు వేస్ట్,
ఓహో
ఓహో, నీ ప్లాన్ ఏదో బాగుందిరా.
ఇక్కడే స్టే.
సరే, మరి ఆ వాచ్మెన్తో మాట్లాడతావా?
మాట్లాడదాం పద.
రేయ్, పైన నా రూమ్లో ఏసీ ఉండాలిరా.
నీకు అసలు రూమే లేదు పదరా.
బిల్డింగ్ మాకు నచ్చింది, నువ్వు పర్మిషన్ ఇస్తే షూటింగ్ చేసుకుంటాం.
ఎన్ని రోజులు?
ఒక వారం రోజులు పట్టిద్ది.
జాగ్రత్తగా చేసుకోండి.
సరే, ఒక రెండు రోజుల్లో మేమందరం ఇక్కడికి వస్తాం. నీ పేరేంటి?
రంగయ్య.
సరే రే, ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేయరా.
Okay okay. Rangayya phone number ఉందా? రే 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 ఆపరా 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 ఆపరా, పొద్దున్న నుంచి ఏమీ తినలేదురా బాబు.
ఏంట్రా?
లోపల గానా భజన మొత్తం ఉంటుందిరా. అరే ప్లీజ్ రా, మందు కూడా దొరుకుతుంది. పద పద పద, నీ దండం పెడతారా ప్లీజ్ ప్లీజ్.
సరే.
పద, రైట్ రైట్ బ్యాక్ పోనీ పోనీ, ఇక్కడ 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 అదిగో ఆ మధ్యలో పర్చ్ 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 పర్చ్.